హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ మినప వడియాలతో వంకాయ పుల్ల పచ్చడి. దానికి ఇగోటండి పెద్ద వంకాయ ఒకటి తీసుకున్నాను. మినప వడియాలన్నమాట ఇవి. ఒక కప్పు తీసుకోవాలి. చింతపండు ఓ పెద్ద నిమ్మకాయ సైజు అంత తీసుకోవాలన్నమాట. ఇదిగోటండి ఈ మాత్రం సైజు తీసుకోవాలి. ఉల్లిపాయలు అనమాట ఇవి. ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు గుండగా తరిగి పెట్టుకోవాలి. దీనికి ముందుగుండా ఈ వంకాయకేమో ఆయిల్ ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ రాసుకోవాలి. ఇలా ఆయిల్ రాసి గ్యాస్ స్టవ్ మీద కాల్చుకోవాలన్నమాట. దీన్ని గ్యాస్ స్టవ్ మీద కాల్చుకుందాం. ఇది ఒకటి ఇలా పెట్టి గ్యాస్ స్టవ్ మీద పెట్టి కాల్చుకోవాలన్నమాట. ఇలా ఒక పక్క కాలిన తర్వాత ఇలా తిప్పుకుంటూ ఉండాలి. వంకాయ అంతా మొత్తం ఇలా కాల్చుకోవాలి. వంకాయ కాలిపోయింది, గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. ఇది చల్లగా అవ్వాలి. వంకాయ చల్లగా అయిన తర్వాత అప్పుడు తొక్క తీసుకోవాలన్నమాట. ఇది చల్లారబెట్టుకుందాం వంకాయని. ఈ వంకాయ చల్లగా అయిపోయింది, దీన్ని తొక్క తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ కొంచెం పక్కన పెట్టుకోవాలి. ఇలాగా ఇలా తడి చేసుకుంటూ ఇలా తీసుకోవాలి తొక్క. ఇది ఒకటి వంకాయ తొక్క తీసేసాను. ఇది మనం పొయ్యి మీద కాల్చడానికి పెట్టినప్పుడే చూసుకోవాలి. పుప్పులు గట్టా ఏమైనా ఉంటే చూసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. పుప్పులు తీసేసి మళ్ళీ ఒకసారి మధ్యలో గట్టా చూసుకోవాలన్నమాట, ఏమైనా ఉన్నాయేమో అనేసి. ఇప్పుడు ఈ పచ్చడిని ఈ 3 వేలతోటి ఇలా అనుకోవాలండి శుభ్రంగా. ఇలా అనుకుంటే చక్కగా నీట్గా విడిపోద్ది అనమాట పచ్చడి అంతానా. మధ్యలో ముక్క ముక్కలు ఏం లేకుండా నీట్గా వస్తుంది. ఇలా అనుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకోవాలి మొత్తం అంతానా.
ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. అయిపోయింది. ఇలా చేసుకోవాలన్నమాట. చింతపండులోని మనం తీసుకున్నాం కదా, చింతపండులో కొంచెం వాటర్ వేసి ఉంచుకోవాలి. చింతపండు నానుతుంది అనమాట. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ముందుగా ఒక కళాయి పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగిద్దాం. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలి. మనం మినప వడియాలు ఉంచుకున్నాం కదా, అవి ఆయిల్లో వేపుకోవాలి. వేగిపోయండి మినప వడియాలు. ఇవి ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఇవి తీసేస్తున్నాను. ఈ వడియాలని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లో తెల్లుల్లి ఒక 6-7 రెబ్బలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాలి. తెల్లుల్లి వేగాయి. ఒక స్పూన్ మినప్పప్పు, ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, కొంచెం వేగాలి. నెక్స్ట్ అల్లం ముక్కలు అనమాట.
పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి, కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇవి వేగాలి. ఇవి మనం ఉల్లిపాయలు తరిగిపెట్టి ఉంచుకున్నాం కదా గుండగా, ఇవి వేసేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు. ఇవి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి వేగిపోయాయి ఉల్లిపాయలు అన్నీ. ఇలాగ రెడ్గా వేగిపోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిపోయాయి. దీంట్లో మనం వంకాయ ఈ తొక్క తీసి ఉంచుకున్నాం కదా, ఇది దీన్నేమో ఇలా వేసేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఏమో ఇందులో పసుపు కొంచెం, ఒక పావు స్పూన్, కారం మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. నెక్స్ట్ సాల్ట్. శుభ్రంగా కలుపుకోవాలి. దీన్ని ఒక్క 2 నిమిషాల పాటు ఇలాగా మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిలో మనం వడియాలు వేపేసి ఉంచుకున్నాం కదా వేయించుకొని, అవి ఇందులో వేసేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఇలా మూత పెట్టి ఉంచుకుందాం.
ఇప్పుడు 2 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు కప్పు తీసుకుందాం. ఇప్పుడు చింతపండు మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా, దీన్నేమో పులుపు ఇలా పిండుకొని ఇందులో వేసుకోవాలి. ఇదిగో చింతపండు పులుపు, ఇది చింతపండు గట్టిగా పిండుకోవాలన్నమాట. ఆ జ్యూస్ తీసుకొని ఇందులో వేసుకోవాలి చింతపండు పులుపు అనేది. మరి కొంచెం వాటర్ వేసుకొని వేసుకుందాం. చింతపండులో వాటర్ వేస్తున్నాను కొంచెం. ఇదిగోటి చింతపండు పులుపు పిండేశాను. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కలుపుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదిగోటి చిన్న బెల్లం ముక్క, చాలా చిన్నది, ఇది వేసుకోవాలి. దీన్ని ఇలాగా ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. అయిపోయిందండి. మనం ఇలా ఉడుకుతున్నప్పుడే మనం ఉప్పు కారం కూడా చూసుకోవాలి. సరిపోకపోతే ఇప్పుడే వేసుకొని ఒకసారి ఉడికించుకుంటే సరిపోతాయి ఉప్పు కారం కూడా. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇదిగోటి అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటాను. మినప వడియాలతో వంకాయ పుల్ల పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.